సినీ నటుడు మోహన్ బాబు తెలంగాణ హైకోర్టులో ఊరట లభించింది. రాచకొండ పోలీసులు ఇచ్చిన నోటీసులపై స్టే ఇవ్వాలని కోరుతూ ఆయన పిటిషన్ వేశారు. మోహన్ బాబు పిటిషన్పై విచారణ చేపట్టిన జస్టిస్ బి విజయ్సేన్ గౌడ్ ధర్మాసనం రాచకొండ పోలీసులు జారీ చేసిన నోటీసులపై స్టే ఇచ్చింది. రాచకొండ పోలీసుల ముందు విచారణకు హాజరయ్యేందుకు ఈ నెల 24 వరకు మినహాయింపు ఇచ్చింది. తదుపరి విచారణ ఈ నెల 24 వాయిదా వేసింది. సినీ నటుడు మోహన్ బాబు తెలంగాణ హైకోర్టులో ఊరట లభించింది. రాచకొండ పోలీసులు ఇచ్చిన నోటీసులపై స్టే ఇవ్వాలని కోరుతూ ఆయన పిటిషన్ వేశారు. మోహన్ బాబు పిటిషన్పై విచారణ చేపట్టిన జస్టిస్ బి విజయ్సేన్ రెడ్డి ధర్మాసనం రాచకొండ పోలీసులు జారీ చేసిన నోటీసులపై స్టే ఇచ్చింది. రాచకొండ పోలీసుల ముందు విచారణకు హాజరయ్యేందుకు ఈ నెల 24 వరకు మినహాయింపు ఇచ్చింది. తదుపరి విచారణను ఈ నెల 24కు వాయిదా వేసింది. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ఉషా అందిస్తారు. చెప్పండి ఉషా.
శోభ, ఈ రోజు సినీ నటుడు మోహన్ బాబు రాచకొండ కమిషనరేట్ విచారణకు హాజరవ్వాల్సి ఉంది. దీనికి సంబంధించి మినహాయింపు కోసం హైకోర్టుని లంచ్ మోషన్ పిటిషన్ అయితే దాఖలు చేసుకున్నారు. లంచ్ మోషన్ పిటిషన్ లో భాగంగా సుదీర్ఘ వాదన అటు ప్రభుత్వ అడ్వకేటు అలాగే ఇటు మన మోహన్ బాబు తరపు అడ్వకేట్లు కూడా సుదీర్ఘంగా వాదించారు. ఈ నెల 24వ తేదీ వరకు కూడా ఎటువంటి విచారణకు మోహన్ బాబు హాజరు కానవసరం లేదు అన్న కోణంలోనే మినహాయింపు అయితే ఇచ్చారు. ప్రస్తుతం అయితే మోహన్ బాబు కాంటినెంటల్ హాస్పిటల్లో వైద్య పరీక్షలు వైద్యుల సంరక్షణలో ఉన్నారు. ఇంకా 2 రోజుల పాటు కూడా మోహన్ బాబు కాంటినెంటల్ హాస్పిటల్లోనే వైద్యుల పర్యవేక్షణలో ఉండాల్సిందిగా కూడా ఇలాంటి ఏదైతే గ్రౌండ్స్ కింద వెసులుబాటు అయితే కోరుకున్నట్టుగా అయితే తెలుస్తుంది. ప్రస్తుతం మోహన్ బాబుకి అయితే హైకోర్టులో భారీ ఊరట లభించినట్టే తెలుస్తుంది. మరోవైపు మనోజ్ మాత్రం ఈ రోజు రాచకొండ సిపి ఎదుట హాజరయ్యారు. ఏదైతే ₹1,00,000 పూచీకత్తు తన వల్ల ఎటువంటి లాండ్ ఆర్డర్ కు విఘాతం కలగదు అన్న కోణంలోనే అతను కూడా బాండ్ రాసి ఇవ్వడం కూడా జరిగింది. ఈ మెజిస్ట్రేట్ ఏదైతే ఈ జస్టిస్ విజయసేన్ బెంచ్ ఏదైతే ఉందో ఈ తీర్పుని అయితే కాసేపటి క్రితమే వెలువడించింది. ఈ నెల 24వ తేదీ వరకు మోహన్ బాబు ఎటువంటి విచారణలకు హాజరు కానవసరం లేదు అన్న కోణంలోనే హైకోర్టు స్పష్టమైన గైడ్ లైన్స్ అయితే ఇచ్చినట్టుగా అయితే తెలుస్తుంది. శోభ.
Right, thank you Usha.